జూన్ 17, 2027 ఈనాడు న్యూస్ పేపర్లో ఉద్యోగ అవకాశాలకు సంబంధించిన కొన్ని మనకి అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ ముఖ్యంగా మీ స్క్రీన్ మీద చూసుకోవచ్చు, అర్జెంట్ రిక్వైర్మెంట్ అని చెప్పేసి. వర్క్ ప్లేస్ చూసుకోవచ్చు, ఆల్ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో మనకి ఆంధ్రప్రదేశ్లో మనకి పర్సనల్ సెక్రటరీ కానీ అండ్ పర్సనల్ అసిస్టెంట్కి సంబంధించి కానీ, వీడియోగ్రఫీ కానీ, ఫోటోగ్రఫీ కానీ ఎడిటర్స్ కావాలని చెప్పేసి మనకి క్వాలిఫికేషన్ కూడా ప్రొవైడ్ చేశారు. స్క్రీన్ మీద చూసుకోవచ్చు, గ్రాడ్యుయేషన్లో కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది. ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ మనకి ప్రొవైడ్ చేసిన నెంబర్కి మీ యొక్క రెజ్యూమ్ అనేది సెండ్ చేసుకోవచ్చు. మనకి ఈ యొక్క ప్లేస్ అనేది కూడా చూసుకోవచ్చు, మనకి డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ ఆంధ్రప్రదేశ్లో ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. నెక్స్ట్ మనకి చూసుకోవచ్చు, మల్లారెడ్డి యూనివర్సిటీలో అకాడమిక్ సెక్టార్కి సంబంధించిన ఆఫీసర్స్ అయితే కావాలని చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ మెయిల్ ఐడి ఏదైతే ఉందో దానికి మీకు మెయిల్ చేస్తే సో టోటల్గా వాళ్ళైతే మీకు రిప్లై అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ మనకి సోలార్ ఎనర్జీ కంపెనీ నుంచి వాంటెడ్ స్టాఫ్ అని చెప్పేసి సేల్స్ మేనేజర్ కానీ, అకౌంట్ మేనేజర్కి సంబంధించి కానీ, లేదా మనకి ఈ యొక్క టెక్నీషియన్స్కి సంబంధించి కానీ, మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ ఎవరైతే ఉంటారో వీటికి సంబంధించి కూడా మనకి వీళ్ళు రిక్వైర్మెంట్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ మనకు ప్రొవైడ్ చేసిన ఏదైతే ఈ మెయిల్ ఐడి అయితే ఉంటుందో మెయిల్ ఐడి నుంచి మీ యొక్క రెజ్యూమ్ అనేది సెండ్ చేసుకోవచ్చు. సో టోటల్గా మనకి జూన్ 17వ తారీఖున వచ్చిన ఉద్యోగ అవకాశాలకు సంబంధించిన ఆర్టికల్స్ అన్నీ కూడా మీకు ఇవన్నమాట. నెక్స్ట్ ఫర్దర్ వీడియోలో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.